హాయ్ అండి, హలో అందరికీ, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, ఓకేనా? ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా ఇంట్లో munakkaya tamato curry చేశానన్నమాట. ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను, ఓకే? ఫస్ట్ అయితే ఆనియన్స్, మునక్కాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, టమోటో, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని తర్వాత పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసి మొత్తం కలిసేటట్టుగా ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకుంటాను. ఉప్పు పసుపు మొత్తం ఉల్లిపాయలకి పట్టేటట్టుగా కలుపుకొని ఒక్కసారి మూత అయితే పెట్టుకొని మగ్గనిచ్చుకుంటాను అన్నమాట. చూడండి, ఇప్పుడు మీకైతే చూపిస్తాను. మగ్గిన తర్వాత ఉల్లిపాయలు చూడండి బాగా మగ్గిపోయినవి. చూసారా ఎంత బాగా మగ్గిపోయినాయో. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మునక్కాయలు అయితే వేసుకుంటానండి. కూర అయితే చాలా బాగా వచ్చింది, గ్రేవీ గ్రేవీగా. మునక్కాయలు యాడ్ చేసుకున్న తర్వాత మునక్కాయలు కూడా మొత్తం ఆనియన్స్లో కలిసేటట్టుగా మొత్తం అయితే ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టుకుంటానండి. మళ్ళీ మూత పెట్టుకొని మంచిగా మగ్గనియాలి. మునక్కాయలు కూడా బాగా ఉడకాలి కదా, అందుకనేసి. అయితే ఇందాక ఆనియన్స్లో సాల్ట్ వేసాను కదా, మునక్కాయలకు కూడా సాల్ట్ పెట్టాలి కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకున్నాను. చూడండి, మూత తీసిన తర్వాత మునక్కాయలు ఉడికిపోయినాయి అన్నమాట. బాగా బాగా ఉడికిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని అయితే కలుపుకుంటున్నాను. టమాటా ముక్కలు వేసి కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకొని టమాటా ముక్కలు మగ్గేంత వరకు ఉడికించుకుంటాను. చూడండి, ఉడికిన తర్వాత మీకు చూపిస్తున్నాను. టమాటా కూడా బాగా ఉడికిపోయింది.
చూసారు కదా, ఇప్పుడు ఇందులో ఆల్రెడీ పసుపు సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి కారం మీరు మనం ఎంత కారం తింటామనేది మనకు తెలుస్తుంది కాబట్టి దాని ప్రకారం కారం యాడ్ చేసుకుని తర్వాత వచ్చేసి ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. ధనియా పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టుగా కలిపేసుకొని ఒక్కసారి అయితే మూత పెట్టుకొని ఒక్క వన్ వన్ మినిట్ అంతే, వన్ మినిట్ మూత పెట్టుకొని ఉంచుకొని తర్వాత చూడండి ఈ మసాలా పట్టిన తర్వాత అప్పుడైతే వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్నాక మనకి ఎంత వాటర్ అయితే సరిపోతుందో, ఆల్రెడీ అన్నీ మంచిగా ఉడికిపోయే ఉన్నాయి. మనకి వాటర్ ఎంత సరిపోతుందో అంత వేసుకొని మూత పెట్టేసుకోవడమే. అది దగ్గర అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి, ఆ వాటర్ దగ్గర పడేంత వరకు. చూసారా, మూత తీసిన తర్వాత కర్రీ దగ్గరగా అయిపోయింది. ఇంక ఇప్పుడు లాస్ట్లో గరం మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను. గరం మసాలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపి ఒక టూ మినిట్స్ ఉడకనిచ్చి ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నానండి. చాలా బాగా వచ్చింది కూర. చూస్తున్నారు కదా, కర్రీ అయితే సూపర్ ఉంది, టేస్ట్ కూడా అదిరిపోయింది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది, గ్రేవీ గ్రేవీగా వచ్చింది కదా, చాలా బాగుంది కూర అయితే. మీకు కూడా నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి bhavani neredimelli vlogs అండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక మన కూర అయితే మునక్కాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కూర అయితే చాలా బాగుంది, గ్రేవీగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. మీకు కూడా వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. Thank you, bye మరి.